పేతురు రాసిన మొదటి పత్రిక.
పేతురు మొదట యేసు శిష్యుడిగా మారినప్పుడు
అతని పేరు షీమోన్ లేక సీమోను. అతడు యేసు పన్నెండు మంది శిష్యుల్లోని ఆయన అంతరంగికుల్లో ఒకడు. అతడు యేసును మెస్సయ్యగా గుర్తించి అంగీకరించినప్పుడు ఆయన అతని పేరును కేఫా అని మార్చాడు. అరమేయిక్ భాషలో దాని అర్థం రాయి. తరువాత అది గ్రీకు భాషలో పెత్రోస్ లేక పేతురుగా మారింది. యెరూషలేములోని మెస్సయ సమాజాన్ని నడిపించడానికి అతడు అపోస్తులందరిలో నాయకుడుగా ఉంటాడని యేసు వాగ్దానం చేశాడు. అదే జరిగింది కూడా. అపోస్తుల కార్యాలు గ్రంథం మొదటి అధ్యాయాలు గుర్తుచేసుకోండి. ఆ తరువాత ఇశ్రాయేలు దేశ హద్దులు దాటి యేసు సువార్తను ప్రకటించడానికి పేతురుకు పిలుపు వచ్చింది. విశాల రోమా సామ్రాజ్యంలో అతని పరిచర్యలో దశాబ్దాలు గడిచిన తరువాత ఈ ఉత్తరం రాశాడు. ఈ ఉత్తరం చివర్లో రాసిన దాన్ని బట్టి పేతురు రోమ్లో ఉన్నాడని మనకి తెలుస్తుంది. దానిని అతడు బబులోను అని పిలిచాడు. పేతురు ఈ ఉత్తరాన్ని మాటలతో పలుకుతూ ఉండగా సిల్వాను అనే వ్యక్తి దానిని రాసినట్టు తెలుస్తుంది. అతడు పేతురు సహపరిచారకుల్లో ఒకడు. ఈ ఉత్తరం రోమా సామ్రాజ్యంలోని ఆసియా మైనర్ ప్రాంతంలో ఉన్న అనేక సంఘాల్లో చదివి వినిపించడం కోసం ఉద్దేశించబడింది. ఈ ప్రాంతం ఇప్పుడు ఆధునిక టర్కీ దేశంలో ఉంది. ఈ యూదేతర క్రైస్తవులు శ్రమల పాలవుతున్నారని పేతురు విన్నాడు. వారు తమ పొరుగువారైన గ్రీకు, రోమను ప్రజల నుండి వ్యతిరేకతను, కష్టాలను ఎదుర్కొంటున్నారు. కాబట్టి వారి శ్రమల్లో వారిని ప్రోత్సాహపరచడానికి పేతురు ఈ ఉత్తరం రాశాడు. మనం ఈ ఉత్తరం కూర్పును, దాని ముఖ్యాంశాలను గ్రహించడానికి ఆ సంగతి సహాయపడుతుంది. ఉత్తరం శుభాకాంక్షలతో ప్రారంభమైంది. ఆ వెంటనే అది దేవునికి ఒక కవితాత్మక స్తుతి గీతంగా మారి దాని ముఖ్యాంశాలను మనకు పరిచయం చేసింది. ఈ ఉత్తరం ప్రధాన భాగంలో దానిని విస్తరించడం జరిగింది. పేతురు శ్రమలనుభవిస్తున్న ఆ క్రైస్తవుల కొత్త కుటుంబ గుర్తింపును మొదటిగా వివరించాడు. అది వారు తమ శ్రమలను యేసుకు సాక్షులుగా ఉండడానికి ఒక మార్గంగా గుర్తించడానికి సహాయపడుతుంది. అది యేసు రాకడలో తమ భవిష్యత్తు నిరీక్షణపై తమ దృష్టి నిలిపేలా చేస్తుంది. ఈ చిన్న చిన్న అంశాలన్నీ కలిసి ఏ విధంగా ఒక సందేశాన్ని ఇస్తున్నాయో మనం చూడబోతున్నాం. దేవుని చేత ఎన్నుకొనబడి లోకమంతటా చెదరి ఉన్న ప్రజలని, ఆ సంఘాలను అతడు సంబోధించాడు. ఈ ఉత్తరం అంతటా పేతురు తాను ఎవరికైతే రాస్తున్నాడో వారంతా యూదేతర క్రైస్తవులు అని స్పష్టం చేశాడు. అయితే వారిని దేవుడు ఒక పరవాసిగా, సంచారం చేసే వ్యక్తిగా ఉన్న అబ్రహాము సంతానమైన ఇశ్రాయేలు ప్రజలను ఏ విధంగా ఎన్నుకున్నాడో వివరించే పాత నిబంధన పదజాలాన్ని వాడుతూ వర్ణించాడు.
ఈ ఉత్తరం అంతటా పేతురు ఈ కీలకమైన వ్యూహాన్ని అనుసరించడం మనం గమనిస్తాం. శ్రమలనుభవిస్తున్న ఈ యూదేతర క్రైస్తవులు ఇప్పుడు యేసు ద్వారా అబ్రహాము సంతానం అయ్యారని వారు గ్రహించాలని అతని కోరిక. కాబట్టే వారు తనలాగా అపార్థానికి గురై పరవాసులుగా సంచరిస్తున్నారు. వారిని చిన్నచూపు చూస్తున్నారు. వారు వాగ్దాన దేశంలో తమ నివాసం ఎక్కడా అని వెదుకుతూ ఉన్నారు. తన ప్రారంభ గీతంలో పేతురు ఈ అంశాన్ని కొనసాగించాడు. పరిశుద్ధాత్మ శక్తి వలన యేసు పునరుద్ధానం ద్వారా వారిని ఒక సజీవమైన నిరీక్షణలోనికి జన్మింపజేసిన దేవుణ్ణి అతడు స్తుతిస్తున్నాడు. క్రీస్తు కేంద్రంగా గల ఒక కొత్త కుటుంబంలోనికి దేవుడు ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నాడు. ఆ కుటుంబానికి దేవుని ప్రియమైన పిల్లలు అనే ఒక గుర్తింపు ఉంది. యేసు రాజుగా తిరిగి వచ్చినప్పుడు వారు దేవుని ప్రేమచేత తిరిగి జన్మించిన ఒక లోకం గురించిన నిరీక్షణ కలిగి ఉంటారు. ఈ నిరీక్షణ ఉన్న ప్రజలకు శ్రమలు, హింసలు అనేవి ఒక విచిత్రమైన బహుమానం అని చెప్పొచ్చు. ఎందుకంటే అది ఒక శుద్ధీకరణ జరిగించే అగ్నిలాగా అన్ని రకాల కపటమైన ఆశలను, ఆకర్షణలను దహించివేస్తుంది. మన నిజమైన నివాసం, నిరీక్షణలను అది మనకు గుర్తుచేస్తుంది. కాబట్టి విరుద్ధమైన భావంలో జీవితంలోని కష్టాలు
వాస్తవానికి మన విశ్వాసాన్ని మరింత లోతుగా నడిపిస్తాయి.
అవి దానిని మరింత యథార్థమైందిగా చేస్తుంది. ఇక్కడి నుండి పేతురు తన ఉత్తరంలోని ప్రధాన అంశంలో ప్రవేశించాడు. తాను ప్రస్తావించిన అంశాలను మరింత లోతుగా చర్చించబోతున్నాడు. దేవుని ప్రజల కొత్త కుటుంబ గుర్తింపును గురించిన అంశాన్ని చర్చించడంతో ప్రారంభించాడు. ఇశ్రాయేలు కుటుంబం గురించిన మరిన్ని వర్ణనలను అతడు ప్రస్తావించాడు. తరువాత వాటిని ఈ యూదేతర క్రైస్తవులకు అన్వయించాడు. ఐగుప్తును విడిచిపెట్టి బయలుదేరిన ఇశ్రాయేలీయుల్లాగా వారు కూడా తమ నడుములు కట్టుకుని తమ పాత జీవన విధానాన్ని విడిచిపెట్టి ఒక కొత్త భవిష్యత్తుకు పయనమయ్యారు. వారిప్పుడు అరణ్యమార్గం గుండా ప్రయాణిస్తున్న దేవుని పరిశుద్ధ జనాంగం. వారు నిజమైన పస్కా బలిపశువైన యేసు రక్తం చేత విమోచించబడిన ఒక కొత్త నిర్గమన ప్రజలు. వారి హృదయాలను పవిత్రపరచి వారి మనసులను నూతనపరచే దేవుని వాక్యం కలిగిన ఒక కొత్త నిబంధన జనాంగం. ఆ వాక్యం వారి అంతరంగంలో లోతుగా నాటబడి ఉంది. వారు యేసు అనే పునాదిపైన నిర్మించబడిన ఒక కొత్త దేవాలయం. అంతేకాదు, ఆయన ప్రతినిధులుగా దేవుణ్ణి సేవించే యాజకులతో కూడిన ఒక కొత్త రాజ్యం. ఈ అద్భుతమైన వర్ణనలను ఈ శ్రమలు అనుభవిస్తున్న యూదేతర క్రైస్తవులకు ఆపాదించడం ద్వారా పేతురు వారి కష్టాలను పూర్తిగా ఒక కొత్త కోణంలో వర్ణించాడు.
ఇది మనల్ని తరువాతి భాగంలోకి నడిపిస్తుంది. ఈ లోక రాజ్యాలకు దేవుని కనికరం గురించి సాక్ష్యమివ్వడం అనే వారి పని విషయంలో ఒక స్పష్టతను కలిగించడానికి వారి శ్రమలు తోడ్పడతాయి అని పేతురు చెప్పాడు. రోమా పరిపాలన ఎంత కష్టతరమైనప్పటికీ ముందుగా దానికి లోబడమని వారిని ప్రోత్సహిస్తున్నాడు. వారు అన్యాయంగా శ్రమలు, కష్టాలు అనుభవిస్తున్నారని అతడు అంగీకరించాడు. అయితే హింసాత్మకమైన తిరుగుబాటు ఏ సమస్యకూ పరిష్కారం కాదు. అది తన శత్రువులను సహితం ప్రేమించిన యేసు బోధలకు పూర్తిగా విరుద్ధమని వేరుగా చెప్పనక్కర్లేదు. తరువాత పేతురు యేసును ఎరుగని ఇంటి యజమానిగల గృహాల్లో నివసించే క్రైస్తవ స్త్రీలు, దాసులు ఎలాంటి కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటారో ప్రత్యేకంగా వివరించాడు. సమస్య ఏమిటంటే, ఒక ఇంటిలో నివసించే ప్రతి ఒక్కరూ సాధారణంగా యజమాని పూజించే దేవుళ్లకే లోబడి వాటినే పూజించాలని ఒక నియమం అక్కడ నెలకొని ఉంది. కాబట్టి యేసుకు తమ విధేయతను ప్రకటించడం అంటే అది వారిలో అనుమానానికి దారితీస్తుందని పేతురు గ్రహించాడు. పేతురు అది నిజమే అని అంగీకరిస్తున్నాడు. క్రైస్తవులంతా అంటే రోమీయులైన భార్యలు, వారి దాసులు అందరూ యేసు ద్వారా విమోచించబడినవారే. అయితే వారు ఆ స్వాతంత్ర్యాన్ని తిరుగుబాటు ద్వారా కాక యేసు ఏ విధంగా చెడును ఎదిరించాడో, అంటే మీ శత్రువులను ప్రేమించడం ద్వారా, వారి పట్ల ఔదార్యం చూపడం ద్వారా కనపరచాలి. భర్త లేక ఇంటి యజమాని కూడా క్రైస్తవుడుగా ఉన్న ఇంట్లో పరిస్థితి వేరుగా ఉంటుందనుకోండి. వారు తమ పొరుగు రోమీయులకు భిన్నంగా తమ భార్యలను దేవుని ముందు తమతో సమానమైన వారుగా, ఘనతకు గౌరవానికి అర్హులుగా ఎంచి వారితో వ్యవహరించాలి. ఈ విధమైన యేసు ప్రేమను ఈ తలకిందుల రాజ్యాన్ని అనుకరించడం ద్వారా వారు దేవుని కనికరాన్ని కనపరుస్తూ, యేసు మార్గంలోని సుందరమైన సత్యాన్ని ప్రజలకు చూపుతూ వారి మాటలకు శక్తిని చేకూరుస్తుందని పేతురు నమ్మకం. అదే సమయంలో పేతురు ఒక వాస్తవవాది. క్రైస్తవులకు శ్రమలు కొనసాగుతూనే ఉంటాయని అతనికి తెలుసు. కాబట్టి వారు భవిష్యత్తులో పొందబోయే ఊరట గురించి వారికి గుర్తుచేస్తున్నాడు. దుర్నీతిపరులైన మానవ అధికారులు యేసును అన్యాయంగా హింసించి హత్య చేశారని అతడు గుర్తుచేశాడు. వాస్తవంగా ఆయన తన శత్రువుల పాపాల కోసం మరణించాడు. తరువాత దేవుడు ఆయనను ధృవీకరించి పునరుత్థాన జీవాన్ని ఆయనకు అనుగ్రహించాడు. ఇప్పుడు సమస్త మానవాళిపైన, సకల ఆధ్యాత్మిక శక్తులపైన రాజుగా యేసు హెచ్చించబడ్డాడు. అలాగే క్రీస్తు అనుచరుల విషయంలో వారి బాప్తిస్మం ఏ విధంగా వారిని ధృవీకరిస్తుందో పేతురు వివరించాడు.
నోవాహులాగా వారు నీటి ద్వారా రక్షించబడ్డారు. అదేదో ఒక మాంత్రికమైన ఆచారంలా కాదుగాని వారి హృదయాల్లో జరిగిన మార్పును కనపరిచేది, యేసు మరణ పునరుద్ధానాలలో ఆయనతో మిళితం అవ్వాలనే తమ కోరికకు ఒక పవిత్రమైన సూచనగా ఉంది. కాబట్టి ఇప్పుడు యేసును వెంబడించినందుకు వారు హత్యకు గురైనా వారి నిరీక్షణ అంతా తమ భవిష్యత్తు వాస్తవ రూపంలో తమ రాజుతో కలిసి హెచ్చించబడడంలో ఉంది. దీనితో పేతురు రాసిన చివరి అంశానికి వస్తాం. తనలాగా శ్రమలపాలు కావడాన్ని వారు ఘనతగా, సంతోషంగా ఎంచుకోవాలని యేసు తన శిష్యులతో చెప్పిన మాటలను వారికి జ్ఞాపకం చేశాడు. కష్టాల్లో ఉన్న ఈ క్రైస్తవుల విషయంలో శ్రద్ధ వహించి యేసు తన శిష్యులకు చూపిన సేవక నాయకత్వాన్ని ఆదర్శంగా కనపరచాలని పేతురు సంఘనాయకులకు పిలుపునిచ్చాడు. చివరిగా ఈ క్రైస్తవులు ఎదుర్కొంటున్న అసలైన శత్రువు ఎవరో పేతురు వారికి గుర్తుచేస్తున్నాడు. వారి విరోధం కేవలం సాంస్కృతిక లేక రాజకీయ సంబంధమైంది కాదు. వారిపై ద్వేషాన్ని, హింసను ప్రోత్సహించే దుష్ట ఆధ్యాత్మిక అంధకార శక్తుల పని అది. యేసు రాకడ కోసం, ఆ దుష్టత్వంపై అంతిమ విజయం కోసం ఎదురుచూస్తూ వారు యేసుకు ఆయన బాధలకు నమ్మకంగా నిలబడడం ద్వారా ఆ దుష్టత్వాన్ని ఎదిరించాలి. వారికి కావలసిన దైవిక శక్తి కోసం ప్రార్థనలో పేతురు ముగించాడు. బబులోను అని అతడు పిలిచిన రోమ్ నగరంలో ఉన్న సంఘం నుండి శుభాకాంక్షలు తెలిపాడు. బబులోనును ప్రతి విధమైన దుర్మార్గపు రాజ్యానికి ఒక ఉదాహరణగా చూపించే పాత నిబంధన ప్రవక్తల సాంప్రదాయాన్ని ఇక్కడ పేతురు అనుసరించాడు. కాబట్టి రోమ్ కొత్త బబులోనుగా తయారైంది. దేవుని ప్రజలు నూతనపరచబడిన సృష్టిలో తమ నివాసం నుండి కొనుపోబడి ప్రస్తుతం ఉన్న పరవాసమే రోమా సామ్రాజ్యం. శ్రమలు, కష్టాల మధ్యలో క్రైస్తవ నిరీక్షణను పేతురు మొదటి పత్రిక మనకు బహుశక్తివంతంగా గుర్తుచేసింది. ప్రారంభం నుండి దేవుని ప్రజలు తీవ్రంగా అపార్థం చేసుకోబడుతూ ఉన్నారు. వారు ఆ విరోధాన్ని ఎదురుచూడాల్సిందే. ఎందుకంటే వారు ఒక విభిన్నమైన రాజు పరిపాలన కింద ఉండడానికి తీర్మానం చేసుకున్నారు. శ్రమలు అనేవి యేసు రాకడ గురించిన నిరీక్షణతో ఆశ్చర్యకరమైన ప్రేమను, ఆయన ఔదార్యాన్ని ఇతరులకు చూపించడానికి సంఘానికి అవకాశం కల్పించే ఒక విచిత్రమైన బహుమానంగా మారవచ్చు. మొదటి పత్రికలో మనం నేర్చుకునే సందేశం ఇదే.